అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కీలక ప్రకటన అయితే చేసింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ మీద కొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. అదేమిటంటే, కొత్త పెన్షన్స్ కోసం అయితే చాలా చాలామంది అభ్యర్థులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కొత్త పెన్షన్స్ ఇచ్చే ప్రక్రియలో భాగంగానే ఇదివరకు ఎవరికైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళు ఎవరైతే అనర్హులయ్యుండి కూడా పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతూ ఉన్నది. తొమ్మిదవ తేదీన వీళ్ళకి వెరిఫికేషన్ అయితే చేయబోతూ ఉన్నారు. ప్రతి ఒక్క మండలంలోనూ ఒక ఒక సచివాలయంని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని మొదట ఆ సచివాలయంలో అయితే పై ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అంటే సపోజ్ మీరు చిత్తూరులో ఉన్నారనుకోండి, చిత్తూరులోని ఒక సచివాలయంని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని అక్కడ ఉన్న పెన్షనర్లని ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే ఇక్కడ ప్రభుత్వం చేపట్టిన ఇదేంటంటే, మామూలుగా అయితే ఏ ఏ సచివాలయంలో ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళ దగ్గరే వెరిఫికేషన్ చేయించేవాళ్ళు ఇది వరకు అంతా కూడా. కానీ ఇప్పుడు వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఒక సచివాలయంలో చిత్తూరులోని సచివాలయంలో వెరిఫికేషన్ చేయాలి అంటే వేరే అదర్ అంటే ఏ చిత్తూరులో కాకుండా పక్కన జిల్లాల్లో ఉండేవాళ్ళు, తిరుపతి జిల్లాలో వాళ్ళని ఆ విధంగా అక్కడున్న సచివాలయం స్టాఫ్ను తీసుకుని వచ్చి ఇక్కడ వెరిఫికేషన్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు అదే సచివాలయంలో ఉన్న స్టాఫ్ కానీ అక్కడ ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తే ఏమన్నా అవకతవకలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వేరే ఊర్లో ఉన్న వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ ఇంటింటికి వెళ్ళి ఫీల్డ్ వెరిఫై అయితే చేయమని అయితే ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. కాబట్టి ఎవరైతే ఇనెలిజిబుల్ అయ్యి అంటే అర్హత లేని వాళ్ళు తీసుకు ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరిది కూడా మొదట ఫిల్టర్ చేసేస్తారు. ఇదంతా కూడా పదవ తేదీ జరుగుతుంది అని అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. ఎందుకంటే రేపటి రోజున తొమ్మిదవ తేదీ సచివాలయ సిబ్బందికి ట్రైనింగ్ ఇచ్చి అదే రోజున ప్రతి ఒక్క జిల్లాలోనూ ఒక్కొక్క సచివాలయాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని అక్కడికైతే పంపిస్తున్నారు. పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయిన తర్వాత ఇంకా ప్రతి ఒక్క సచివాలయ పరిధిలోనూ ప్రతి ఒక్క ఊర్లోనూ ఈ పెన్షన్స్ పైన ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే జరగనున్నది. కాబట్టి అది ఎక్కడెక్కడ ఏ ఏ సచివాలయాలు పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ అయ్యింది అన్నది మీ దగ్గరలోని మీ సచివాలయంలో కనుక్కోండి. ఒకవేళ మీ సచివాలయ పరిధిలో కానీ రేపు ఫీల్డ్ వెరిఫికేషన్ జరిగే పని అయితే, అంటే తొమ్మిదవ తేదీ పదవ తేదీ జరుగుతుంది, మీ సచివాలయ పరిధిలో కానీ జరిగే పని అయితే మీరు ఖచ్చితంగా ఇళ్ళ వద్దనే ఉండాలి. పెన్షనర్లు అందరూ కూడా ఇళ్ళ వద్ద ఖచ్చితంగా ఉండాలి. ఇంటి దగ్గర ఉన్నట్లయితే సచివాలయ సిబ్బంది వచ్చి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి మీకు మీరు అర్హులైతే అర్హులు అని రిపోర్ట్ ఇస్తారు. ఒకవేళ అనర్హులు అయితే అనర్హులు అని అయితే రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ శుభవార్త అనే చెప్పాలి. ఎందుకంటే ప్ర ప్రభుత్వము ఈ పెన్షన్ యొక్క ప్రక్రియ మొదలుపెట్టింది కాబట్టి ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది. సంక్రాంతికి అంతా కూడా అందరికీ కొత్త పెన్షన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇదండి అప్డేటు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా పెన్షనర్లందరికీ షేర్ చేయండి. మరి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. పెన్షన్ల పైన మరిన్ని అప్డేట్స్ వస్తే నేను మా Ucchitha Samacharam YouTube channel ద్వారా మీకు తెలియజేస్తాను. Thank you very much.